శ్రీ శివశంకర్ గారు, జనరల్ సెక్రటరీ జనసేన పార్టీ, అలాగే ఉషా కిరణ్ గారు, కందుల నాగరాజు గారు, రేష్మాం గారు, ఉమాశంకర్ గారు, రఘుబాబు గారు, ఇతర అందరూ పెద్దలందరికీ. ఎప్పుడు నా బర్త్డే వేడుకలు ఎప్పుడు చేసుకునేది, ఎన్టీ రామారావు వర్ధంతి నాడు ఫస్ట్గా ఎన్టీఆర్ విగ్రహం దండేసి ముందుకు వెళ్తాను తప్ప ఎప్పుడు చేసుకోలేదు. కానీ ఈరోజు ఎదురులేని మనిషి ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు మనం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేశారు. నాడు ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు తొమ్మిది నెలల్లో పెట్టి రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచ రికార్డు సృష్టించిన వ్యక్తి ఎన్టీఆర్. మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి తొమ్మిదేళ్ళు పట్టింది. అది కూడా నైవంచంతో ప్రజలు మోసం చేసి ఒక్క ఛాన్స్ అని చెప్పి భ్రమ పెట్టి చేస్తే ఇవాళ ఐదు సంవత్సరాల్లో ఏం చేశారో ప్రజలు చూశారు. అటు పేద బడుగు బలి అందరినీ మోసం చేశారు. మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటూ వాళ్ళందరినీ మోసం చేశారు. యువతను మోసం చేశారు, రైతులు మోసం చేశారు, ముఖ్యంగా మహిళలు మోసం చేశారు. ముప్పై వేల మంది మహిళలు ఈ రాష్ట్రంలో మిస్ అవుతే నేటి వరకు కూడా ముఖ్యమంత్రి స్పందించలేదు, హోమ్ మినిస్టర్ స్పందించలేదు. ఈ అరాచక పాలన పోవాలి, జనసేన టీడీపీ పాలన రావాలి అనే లక్ష్యంతో తెలుగుదేశం పనిచేస్తుంది తప్ప నేను ఎప్పుడు పదవులు ఆశించలే. మా కుటుంబం అంతా రాజకీయ కుటుంబం, కేంద్ర మంత్రులు చేశారు. నేను ఇండస్ట్రీస్ట్గా ఉన్నాను తప్ప I want to be a dictator అనుకున్నాను తప్ప నేను ఎప్పుడు రాజకీయం ఆలోచించలేదు. కానీ ఈ వేళ ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి లక్ష్యంతో పులివెందుల్లో ఓడించి ఆంధ్రప్రదేశ్ నిలబెట్టి మేము పోరాడుతున్నాం. మరి గతంలో మనం చూసాం, ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా ఐదు సంవత్సరాలుగా భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. మూడు రాజధానులు అని చెప్పి జనాలు మోసం చేశాడు. విశాఖ రాజధాని నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను, ఈ రోజు ఎన్టీఆర్ వద్ద సందర్భంగా నిజంగా నీకు దమ్ముంటే రేపు వచ్చే ఎలక్షన్లో నువ్వు ఏదైతే పరిపాలన రాజధాని ఇక్కడ చేసి దమ్ము నీకు ఉందని అడుగుతున్నాను. ఈ దమ్ము నీకు లేదు. మా ఉత్తరాంధ్ర మొత్తం దోచుకెళ్ళిపోయాం ఈ రోజు. దాన్ని ఒకటే కోరుతున్నాను శివశంకర్ గారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఢీ కొట్టి దమ్మున్న మగాడి రాష్ట్రంలో అది ఒక పవన్ కళ్యాణ్ మనం చేస్తున్నాను. ఇవాళ పవన్ కళ్యాణ్ ఇవాళ నిజంగా ఆయన సినిమా కెరీర్ వదులుకొని ప్రజల కోసం ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడుగా, మీ బిడ్డగా వస్తాను అన్నారు తప్ప నేను రాజకీయ డబ్బుతో చేయను. ప్రజలు నమ్మకం ఉంటే ఓటు తప్ప ఇది లీడర్ అంటే ఈవేళ అన్ని పార్టీలు డబ్బులతో కొనుక్కుంటున్నారు. ఇది చాలా మన ముందు మనం మారాలి. డబ్బుతో కాదు, మన డబ్బు ఏదైతే తీసుకుంటున్నామో మన భవిష్యత్తు మనమే తాకట్టు పెడుతున్నాం. ఎవరైతే డబ్బు ఇవ్వట్లేదో నిస్వార్థ నాయకులు ఎన్నుకోండి, మీ భవిష్యత్తు మారుతుంది, మీ తలరాతలు మారుతాయి. ఇలాంటి నాయకులు కావాలి మనకి. మనం ఒకటే, రేపు జనసేన టీడీపీతో డెఫినెట్గా మహిళలకి, యువతకి అందరి భవిష్యత్తు బాగుంటుంది.
ఈ ఈ ఉన్న ఈ మూడు నెలలు ఇది ఒక స్వతంత్ర పోరాటం. నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల మత వర్గ వర్ణ వీళ్ళు ఎలాగైతే పోరాడమో అదే స్ఫూర్తితో దాని యువత ఒక సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి మరియు చరణ్ సింగ్ కావాలి. ఈ యుద్ధం చేస్తుంది నా కోసమో మీకోసమో చంద్రబాబు కోసం పవన్ కాదు, తెలుగు జాతి కోసం. ఈ జాతికి చంద్రబాబు కావాలి, పవన్ కళ్యాణ్ కావాలి. ఇంకా మన ఈ జాతిని కాపాడుకుందాం, ఆ ఆంధ్రప్రదేశ్ నిలబెడతాం. జై హింద్. ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ స్థాపించారు. మరి అన్న నందమూరి తారక మన మధ్యన ఇరవై ఒక సంవత్సరాలుగా లేకపోయినా సరే నేటికి ప్రజల గుండెలు చిరస్థాయిగా ఉన్నారు. ఇది రాష్ట్రంలో కానీ ప్రపంచంలో కానీ ఒక ఇంటికి చెందింది. మరి ఈవేళ తెలుగు జాతిని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేస్తుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఈ తెలుగు జాతిని కాపాడాలని, రాష్ట్ర భవిష్యత్తు కాపాడాలనే ఉద్దేశంతో కలిశారు. మరి డెఫినెట్గా అన్న ఆశయాల కోసం చంద్రబాబు కష్టపడుతున్నారు. ఎదురు లేని మనిషిగా ఆయన ఎలాగైతే చూపించారో ఈ రోజు తెలుగు జాతికి ఎదురు లేదు. రేపు రాబోయే ఎలక్షన్లో జనసేన టీడీపీ పార్టీ గెలిపించి జగన్మోహన్ బుద్ధి చెప్పాలని ఇంటి అవసరం ప్రజలు పిలిపిస్తున్నారు. ఈ రాష్ట్రం కాపాడు ప్రతి యువత ముందుకు రావాలి. ఒక భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి లాగా ముందుకొచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడి ఎన్టీఆర్కి రేపు వచ్చే ఎలక్షన్లో నూట డెబ్బై నూట డెబ్బై స్థానం గెలిపించి అది నిజమైన నివాళి మనం చేస్తాం. జై హింద్.